క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? నేటి వాక్య ధ్యానంగా పాత నిబంధనలో క్రీస్తు పుట్టుకను గురించి నెరవేర్చబడ్డటువంటి ప్రవచనాలు 7వ భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 132 17, 18 వచనాల్లో క్రీస్తు పుట్టుకను గురించి ఈ విధంగా చెప్పబడింది. అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసెదను, నా అభిషిక్తుని కొరకు నేనచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపచేసెదను, అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను. ఈ వచనంలో క్రీస్తు దావీదుకు కొమ్ముగా వర్ణించబడ్డాడు. దావీదుకు కుమారులు ఎంతమంది ఉన్నా వారి పరిపాలన కొనసాగించబడినా ఇది ఎవరి వలన నెరవేరలేదు. కానీ క్రీస్తు పుట్టుకలో ఈ ప్రవచనం నెరవేరింది. ఇది దేవుడు దావీదుతో చేసినటువంటి నిబంధన. ఇక అతని శత్రువులను అణిచివేయడము, తన తలపై నుండి కిరీటం పడిపోకుండా శాశ్వతంగా తేజరిల్లడం అనేది యేసుక్రీస్తు రెండవ రాకడలో నెరవేరుతుంటుంది. యేసుక్రీస్తు రాజ్యము అంతము లేనిదై ఉంటుందని ఈ వచనాలు మనకు తెలియజేస్తుంటున్నాయి. కీర్తన 67వ వచనంలో ఈ విధంగా క్రీస్తు పుట్టుక గురించి రాయబడింది. గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము అని చదువుతుంటున్నాం. దేవునికి ఇష్టమైనటువంటి వాటిలో ఇశ్రాయేలు ప్రజల్లో నుండి దేవుడు గిలాదుని ఇష్టపడ్డాడు, మనష్షేని ఇష్టపడ్డాడు, ఎఫ్రాయిని ఇష్టపడ్డాడు. అయినప్పటికీ కూడా రాజదండం మాత్రము యూదా గోత్రంలో నుండే వస్తుందని, అనగా క్రీస్తు యూదా గోత్రంలో మాత్రమే పుడతాడని ఈ వచనం తేటగా మనకు తెలియజేస్తుంటుంది. యూదా నా రాజదండం అనగా యూదా గోత్రం నుండి పాలించే రాజు పుడతాడు అని దీని అర్థం. భవిష్యత్తులో క్రీస్తు యొక్క పాలనకు గుర్తుగా ఈ రాజదండం గురించి తెలుపబడింది. అబ్రహాముతో దేవుడు చేసిన నిబంధనలో కూడా క్రీస్తు పుట్టుకను గురించినటువంటి మాటలు మనము చూడగలుగుతుంటున్నాం. ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా రాయబడింది. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా అని చదువుతుంటున్నాం. ఈ వచనంలో అబ్రహాము వంశం నుండి క్రీస్తు జన్మించినప్పుడు ఆయన యందు అన్ని దేశాలన్నీ ఆశీర్వదించబడతాయి. అన్యులు క్రీస్తునందు విశ్వాసముంచినప్పుడు వారు నీతిమంతులుగా లెక్కించబడతారు.
ఈ మాటలు నెరవేరుస్తూ ఆదికాండం 18వ అధ్యాయం 18వ వచనంలో ఈ విధంగా రాయబడింది. అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును. ఒక విధంగా ఈ మాటలు మనం గమనించినప్పుడు ఇశ్రాయేలు 12 గోత్రాల నుంచి మాత్రమే కాదు, కానీ యూదా గోత్రంలో నుంచి వచ్చినటువంటి యేసుక్రీస్తును బట్టి భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడతారు. అనగా క్రీస్తునందు భూమి యొక్క సమస్త వంశములు నీతిమంతులుగా తీర్చబడతారు. అయితే యేసుక్రీస్తు అబ్రాహాము వంశంలో నుంచి రావాల్సి ఉంది. ఆయనను బట్టి ఇతర దేశాలు, మిగతా అన్యులు కూడా ఆశీర్వదించబడతారని మనం చదువుతుంటున్నాం. ప్రియులారా, దేవుని వాగ్దానాలు ఎంతో నమ్మదగినటువంటి. యేసు దావీదు వంశంలో యూదా గోత్రంలో జన్మించడం ద్వారా అక్షరాల ఈ ప్రవచనాలన్నీ నెరవేరాయి. కనుక నమ్మదగిన దేవుని వాగ్దానాలపై ఆధారపడి మన ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, క్రీస్తు పుట్టుక ద్వారా అబ్రహాము వంశస్థులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాక ఆయనలో అన్ని దేశాలన్నీ ఆశీర్వదించబడతారని నీవు నిర్ణయించినందుకు నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. అన్యులమైనటువంటి మమ్ములను నీ కుమారుడైన యేసుక్రీస్తును బట్టి నీతిమంతులుగా తీర్చి నీ రాజ్య వారసులుగా చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. రానున్నటువంటి దినములన్నీ కూడా నీ కృపచేత మమ్మల్ని నడిపించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. ఆమేన్.